భారతదేశపు మహాకావ్యం మహాభారతం. మహర్షి వ్యాసుడు రచించిన ఈ గ్రంథం కేవలం కథ కాదు, ఇది ధర్మ చరిత్ర. adiparvam ఆరంభ పర్వం మనకు ఈ గాథ ఎలా మొదలైందో చెబుతుంది. మహర్షి వ్యాసుడు తన దివ్య జ్ఞానంతో ఈ కావ్యాన్ని సృష్టించాడు. వినాయకుడు తన విరిగిన దంతంతో వ్యాసుడు చెప్పిన ప్రతి శ్లోకాన్ని లిఖించాడు. ఆ విధంగా ఈ అమర కావ్యం ఆరంభమైంది. హస్తినాపుర రాజు శాంతనుడు ఒకరోజు గంగానది తీరంలో గంగాదేవిని దర్శించాడు. ఆమె రూపం దివ్యమైనది, ఆభా లోకమంతా ప్రకాశించింది. శాంతనుడు ఆమెపై మోహితుడై వివాహం చేసుకోవాలనుకున్నాడు. గంగమ్మ అంగీకరించింది, కాని ఒక రహస్యమైన ప్రమాణంతో. పుట్టిన ప్రతి శిశువును గంగమ్మ నదిలో ముంచేది. శాంతనుని హృదయం ముక్కలైపోయింది, కాని ప్రశ్నించలేకపోయాడు. అవే దేవతలకు శాపగ్రస్తులైన అష్టవసువులు. ఎనిమిదో కుమారుడు దేవవ్రతుడు రక్షించబడ్డాడు. ఆయన అద్భుత వీరుడిగా ఎదిగాడు. తండ్రి కోరిక నెరవేర్చేందుకు జీవితాంతం బ్రహ్మచర్య వ్రతం చేశాడు. ఆ ప్రతిజ్ఞ వలన ఆయన భీష్ముడుగా ప్రసిద్ధుడయ్యాడు. తరువాత అంబికకు జన్మించిన ధృతరాష్ట్రుడు జన్మతః అంధుడు. అంబాలికకు పుట్టిన పాండు పసుపు రంగులో పుట్టిన గుణవంతుడు. ఒక దాసి నుండి పుట్టిన విదురుడు జ్ఞానం, న్యాయం కలవాడు. ముగ్గురు రాజ్యానికి భవిష్యత్తు వారసులు అయ్యారు. కుంతీదేవికి దేవతల వరప్రసాదం లభించింది. ధర్మదేవుని ద్వారా యుధిష్ఠిరుడు పుట్టాడు, న్యాయప్రియుడు. వాయుదేవుని ద్వారా bhima పుట్టాడు, అపార బలవంతుడు. ఇంద్రుని ద్వారా arjuna పుట్టాడు, అప్రతిహత ధనుర్ధారి. అశ్విని దేవతల ద్వారా నకులుడు, సహదేవుడు జన్మించారు, అందం, జ్ఞానం కలవారు. ఇలా పాండవులు పుట్టారు. ఇదే సమయంలో గాంధారి గర్భంలో ఒక మాంసపు గడ్డ ఏర్పడింది. వ్యాస మహర్షి ఆశీర్వాదంతో అది 100 పాత్రలుగా విడిపోయింది. అందులోంచి 100 మంది కౌరవులు పుట్టారు. మొదట పుట్టిన దుర్యోధనుడు ఈర్ష్య, ద్వేషంతో నిండినవాడు. గురు ద్రోణుని ఆధ్వర్యంలో పాండవులు, కౌరవులు యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. arjuna ధనుర్విద్యలో ప్రథముడయ్యాడు. bhima బలంలో అజేయుడు. దుర్యోధనుడి హృదయంలో మాత్రం అసూయ మరింత పెరిగింది. arjuna ప్రతిభ ద్రోణుని హృదయాన్ని గెలిచింది. bhima శక్తి అందరినీ ఆశ్చర్యపరిచింది. దుర్యోధనుడి కోపం, ఈర్ష్య మంటగా పెరిగింది. ఇదే భవిష్యత్తులో మహాసంగ్రామానికి విత్తనమైంది. అలా ధర్మం అధర్మం మధ్య యుద్ధగాథ ఆరంభమైంది. 5 పాండవులు 100 మంది కౌరవులకు ఎదురయ్యారు. భవిష్యత్తులో జరిగే మహాసంగ్రామం kurukshetra యుద్ధానికి రంగం సిద్ధమైంది. ఇది కేవలం ఆరంభమే.